Welcome to Crime Confessions. అడవుల్లో తిరుగుతూ పేద ప్రజల కోసం నిరంతర కృషి చేసే అన్నలు కొంతకాలం తర్వాత జనజీవన స్రవంతిలో కలిశారు. దానికి కారణాలు వ్యక్తిగత కారణం కావచ్చు, లేదా అనారోగ్య సమస్య కావచ్చు, మరో ఇతర కారణం కావచ్చు. ఆ విధంగా కలిసిన వారిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ Rajanna అలియాస్ ఈశ్వరయ్య. నల్లమల్ల రాజన్న అంటే తెలియని వారు ఎవరుంటారు పోలీసులకైతే, ఎందుకంటే పెద్ద కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి. అప్పట్లో ఉన్న సాంబశివరావు గారు ఆ వ్యక్తి కోసం చాలా తీవ్రంగా కృషి చేశారు. ఆయన్ని ఎలాగైనా పట్టుకోవాలనుకున్నారు, కానీ అప్పట్లో పోలీసుల వల్ల కొంత కాలేదు. ఆ వ్యక్తి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన ఎందుకు అడవి బాట పట్టారు, అప్పట్లో పరిస్థితులు ఏ విధంగా ఉండేవి, వెళ్ళిన తర్వాత ఆయన అనుకున్న లక్ష్యం సాధించారా లేదా అనే అంశంతో పాటు ప్రస్తుతం ఆయన జీవన విధానం ఎలా కొనసాగుతున్న విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం.
Rajanna alias Eswarayya, Nallamala Rajanna.
అవును సార్.
నల్లమల్ల అనగానే మహబూబ్ నగర్ దగ్గర నుండి కర్నూలు మీదుగా ప్రకాశం జిల్లా వరకు ఈ ప్రాంతం అంతా కూడా అప్పట్లో పోలీసులకి ఒక పెద్ద టాస్క్ ఇది.
అవును.
మూడు వైపుల నుంచి పోలీసులు అందరూ టాప్ మోస్ట్ సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా ఉండేవారు, ఎందుకంటే మీలాంటి వాళ్ళందరి కోసం వేటాడాలని.
అవును.
కానీ ఈ నల్లమల్ల మీద పట్టున్నది మీకు, తర్వాత కృష్ణానికి లేదా బక్కన్నకి, సాంబశివుడికి, ఇటువంటి వాళ్ళకి మాత్రం పూర్తి పట్టుండేది.
అవును.
బయట నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు కొంతమందికి ఇబ్బంది ఉన్నా మీలాంటి వారు ఇక్కడే పుట్టారు కాబట్టి మీకు ఇక్కడ చెట్టు పుట్ట అన్నీ తెలుసు. ఆ ప్రాంతంలో మీరు పొన్న ప్రాంతంలో ఎందుకు అడవి అప్పట్లో పీపుల్స్ వార్ వైపు వెళ్ళారు? వెళ్ళిన తర్వాత మీరు అనుకున్న లక్ష్యం సాధించారా లేదా? వాటితో పాటు పెద్ద కొత్తపల్లి పోలీస్ స్టేషన్ని బ్లాస్ట్ చేయాలి అనే ఎందుకు ప్లాన్ వేశారా? యాక్షన్ ఆ ప్లాన్ ఎలా జరిగింది? ముందు రెక్కి వేశారా?
అవును.
ఈ ప్రశ్నకు ఒకసారి సమాధానం చెప్పండి.
మాది కల్వకుర్తికి సెవెన్ కిలోమీటర్స్ తాండ్రా విలేజ్ అన్న. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు అంటే మేము ఉద్యమములు వెళ్ళడానికి కారణం. ఆ రోజులలో కల్వకుర్తి ప్రాంతంలో భూస్వాములకు సంబంధించినటువంటి పెత్తందారి విధానం బలంగా ఉండేది. సేమ్ టైం కారంచేడు సంఘటన, దాదాపు ఏడు మంది దళితుల్ని అక్కడ ఉన్నటువంటి భూస్వాములు ఊచకోత కోయడం. మా దగ్గర ఉన్నటువంటి అజ్లాపూర్ విలేజ్ అనేటి ప్రధానంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళ దాంట్లో కూడా అక్కడ వాళ్ళే ఎక్కువ.
అక్కడ వాళ్ళు
అక్కడ ఒక భూస్వామి మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కింద అది మక్తా పదకొండు వందల ఎకరాలు ఉండింది.
కబ్జా.
అది ప్రజలకు పంచాలని చెప్పేసి ఓ ఉద్యమం స్టార్ట్ అయింది. తీవ్రమైనటువంటి పోలీసు నిర్బంధం. అదేవిధంగా పెద్దాపూర్ అనేటువంటి విలేజ్లో అక్కడ ఉన్నటువంటి భూస్వాములు దళితుల గుడిసెల మీద దాడులు చేసి తగలబెట్టడం జరిగింది. అది నన్ను ఆ చిరుప్రాయంలోనే, నాకు అప్పుడు దాదాపు పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు, అది నన్ను బాగా కలిచివేసింది. అప్పుడే మాకు సీనియర్ సీనియర్ అయినటువంటి ఆర్గనైజర్, ఇప్పుడు బతికే ఉన్నాడు అతను, హనుమంత్ రెడ్డి, ఒక ఆయన చనిపోయిండు, సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి అంటే తొలి అమరుడు ఈ జిల్లాలో, తొలి అమరుడు. ఆయన డబల్ ఎంఏ చేసి వాస్తవంగా గోల్డ్ మెడలిస్ట్, ఐజ విలేజ్ అయినది. వాళ్ళది ఉన్నత కుటుంబం. ఉన్నత కుటుంబంలో పుట్టి పేదవాళ్ళ గురించి ఇంత ఆతృత పడుతున్నటువంటిది ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు, ప్లస్ ఆయన యొక్క ప్రభావం నా మీద బాగా పడింది.
బాగా పడింది.
ఇంకొకటి గోపాల్ రెడ్డి అని చెప్పేసి మా ఆర్గనైజర్, ఇది బాలానగర్ విలేజ్. ఆయన పోలీస్ పటేల్ కుమారుడు, వాళ్ళ తండ్రికి వ్యతిరేకంగా కొట్లాడినటువంటి ఘనచరిత్ర ఆయనది. వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ప్రభావంతోన ప్లస్ కారం చేయడు, మా ఊర్లో జరుగుతున్నటువంటి, మా చుట్టుపక్కల జరుగుతున్నటువంటి సంఘటనలు నేను ఉద్యమం బాట పట్టడానికి కారణభూతమయ్యాయి.
దారుణాలు. అచ్చా, ఏ సంవత్సరంలో మీరు పట్టారన్న?
నేను నాకు పార్టీ పరిచయం అయింది ఎనభై నాలుగు, ఎనభై ఐదులో నేను అడవి బాట పట్టడం జరిగింది సార్.
ఓకే. అడిబాటు పట్టిన తర్వాత ఫస్ట్ మీ కార్యక్రమం ఎక్కడ చేశారు? అంటే ప్రజల కోసం, నేను యాక్షన్ కోసం అడగట్లేదు.
నేను ప్రజల కోసం, ఓకే సార్, ప్రజల కోసము వాస్తవంగా అప్పర్ ప్లాట్ మాకు దాదాపు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో అమ్రాబాద్ ఉంటుంది. నేను ఫస్ట్ అమ్రాబాద్కే వెళ్ళడం జరిగింది. అప్పట్లో సారా పోరాటాలు ఉండేటివి, తర్వాత రైతు కూలి పోరాటాలు ఉండేటివి, తర్వాత పుల్లెర, మేక పుల్లెర ఉంటుంది సార్. ఇప్పుడు అడవిలకు మేకలు తీసుకుపోతేనంటే ఆ ఫారెస్ట్ వాళ్ళకు పుల్లెర కట్టాలి. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అడవికి వెళితే ఒక ఉడతను తీసుకుపోయినా వాళ్ళు దండించేవాళ్ళు, శిక్షలు వేసేవాళ్ళు. నాకు నాకంటే కొద్దిగా ముందున్నటువంటి వాళ్ళు చెప్పడం ఏంటిది అంటే, ఒక ఆయనను ఉడతను తీసుకొని పోతే ఏళ్ళు నరికినరు అనేటువంటిది.
అయ్యో,
అట్లాంటిది పోరాటాలలో నేను ఫస్ట్ అమ్రాబాద్ మండలాన్ని అది అప్పర్ ప్లాట్ ఏరియా అనుకుంటా సార్, అదొక దళం ఏరియా.
హ్మ్.
అది సిఓ సిస్టమ్ ఉండేది. మాకు సిఓ అనేటటువంటి వెంకట్రాములు అని చెప్పేసి ఇప్పుడు ఆయన టీఆర్ఎస్లో ఏదో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన, నేను, బుచ్చన్న అని చెప్పేసి తిరుమలాపురం అంటే అమ్రాబాద్ ఏరియాని, మా ముగ్గురిది ఒక దళం సార్.
హ్మ్. అంటే ఫస్ట్ మీరు వెళ్ళి రైతులకు రైతు పోరాటాలు, సారా వ్యతిరేక ఉద్యమాల్లో పాల్గొని ప్రజల పీపుల్కి దగ్గర అయ్యారు.
ఉంటుంది, అవును, దగ్గర అయ్యాం సార్.
మీరు వెళ్తున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు అబ్జెక్షన్ చేయలేదా వద్దు అని?
వాస్తవంగా ఏం సార్ అంటే మా ఊర్లో చదువుకున్న వాళ్ళ, నేను ఎస్సీ ఎస్సీ మాలమాదిగా రెండు ఉంటాయి. అందులో ఒక ఐదు మంది మాత్రమే చదువుకున్నటువంటి వాళ్ళం, అందులో నేను ఒకరిని.
అందులో మీరు. హ్మ్.
అయితే బెల్లంపల్లి అతను ఒక ఆయన నా దగ్గరనే ఉండేటోడు,
హ్మ్.
ఆర్గనైజర్ ఆయన, ఆ ఫా నల్లమల్ల ఫారెస్ట్లోనే ఆర్గనైజరు.
హ్మ్. హ్మ్.
ఆయనకు హెల్త్ బాగాలేక నా దగ్గరనే ఒక నెల రోజులు ఉన్నాడు. అయితే ఏంటంటే మా వాళ్ళకు చెప్పకుండానే నేను వెళ్ళిన, అంటే రాజకీయాలు మా ఇంట్లో మీటింగ్స్ జరిగేటివి, మా అమ్మ వచ్చినటువంటి ఆర్గనైజర్లను తిట్టి పంపించేది.
హుహు. ఆ!
అయినప్పటికీ వాళ్ళు కన్విన్స్ చేయడం మూలంగా మా అమ్మ మా నాయన ఇద్దరిని కన్విన్స్ చేయడం మూలంగా నాకు ఆబ్జెక్షన్ అనేటువంటిది ఏం రాలేదు. కానీ మావాడు పోకపోతే బాగుంటుండే అనేటువంటిది మాత్రం మా వాళ్ళ లోపల ఉన్నది సార్. అయితే పోయేటప్పుడు మాత్రం చెప్పిపోలేదు, ఆబ్జెక్షన్ అంటూ ఏం లేదు సార్.
ఓకే. లోపలికి వెళ్ళారు.
సార్
అక్కడున్న చెంచులతో వాళ్ళకి సంబంధించింది కానీ కొన్ని ప- పారి- కార్యక్రమాలు చేపట్టారు.
అవును సార్.
యాక్షన్ ఎక్కడ జరిగిందండి ఫస్ట్ యాక్షన్ మీకు?
ఫస్ట్ యాక్షన్ అనేటువంటిది పద్రా విలేజ్ ఉంటుంది సార్ మాకు.
ఏది?
ఇప్పుడు మండల్ హెడ్ క్వార్టర్, ఇప్పుడు అమ్రాబాద్లో, అమ్రాబాద్ తర్వాత ఇప్పుడు పద్రా మండలం అయింది అది.
ఆహా!
పద్రా విలేజ్లో మేము ఒక ఫారెస్ట్ ఆఫీసర్ను పిలిపించినాం. ఆయన పేరు వెంకటేశ్వర్లో సంథింగ్ ఏదో ఉంది సార్. అంతే ఆడ ప్రజాకంటకుడుగా తయారైండు ఆయన. ప్రతి అంశంలో ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆయనను పిలిపించి మాట్లాడదామనేటువంటి ప్రోగ్రామ్ ఒకటి పెట్టుకున్నాం పగలే. అప్పట్లో ఇంత నిర్బంధం లేదు సార్.
అవును.
అది ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ అనుకుంటా సార్.
హ్మ్.
ఆ ఒకే రోజు మా మీద రెండు సార్లు ఫైరింగ్స్ జరిగినాయి. అచ్చంపేటలో ఒకటి, మా దగ్గర పదరలో ఒకటి.
హ్మ్.
ఆయన పిలు మేమేం పిలిపించాము, వచ్చి మాట్లాడిపోతాడు కదా అని చెప్పేసి మా దగ్గర ప్రజలు ఉన్నారు అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఆయన పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మూలంగా ఏమైందంటేనంటే మేమేమనుకున్నాం జనరల్గా అది వాస్తవంగా ఐసిడిఎస్ జీప్ ఉంటుంది కదా సార్, అది మొత్తం ఐరన్ క్యాప్తోనే ఉంటుంది.
పోలీసులు తీసుకొనొచ్చారు. ఆహా! ఆ! అవును. హ్మ్.
మేము అట్లాంటి వాళ్ళే అనుకున్నాం, పోలీస్ జీప్ అని అనుకోలేదు.
ఆ!
యాక్చువల్గా పాండు నాయక్ అని చెప్పేసి ఆయన రిటైర్ అయ్యిండో ఏమో తెలియదు, ఆయన నాయకత్వంలో మా మీద ఫైరింగ్స్ జరిగింది.
ఆ!
అప్పుడు సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి ఆ, మా డిస్టిక్ సెక్రటరీకి కాలుకు గాయమైంది. ఇంకొక ఆయనేమో అరెస్ట్ అయ్యిండు, ఉమ్, బుచ్చయ్య అని. నేను మాత్రం అరెస్ట్ కాకుండా తప్పించుకున్నాను సార్ అందులో.
ఓకే, మొదటి దాడి అది.
మొదటిది సార్.
తర్వాత పెద్దకూర
పెద్ద కొత్తపల్లి.